జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని యూసఫ్ గూడలో ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారెంటీ అని చెప్పి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అయితే వాటిని ఆ హామీలను విస్మరించి ఒక్కొక్క తెలంగాణ పౌరునికి, పౌరురాలికి ఎంతవరకు బాకీ ఉన్నారు అన్నటువంటి డీటెయిల్స్ కూడినటువంటి కాంగ్రెస్ బాకీ కార్డు, అంటే కాంగ్రెస్ పార్టీ దొంగ హామీలు ఇచ్చి ప్రజలకు ఎంత బాకీ పడిందో అనేటువంటి విషయాన్ని వివరిస్తూ తెలంగాణ రాష్ట్రం అంతటా మనకు ఆ కాంగ్రెస్ బాకీ కార్డుల పేరుతో మన ప్రజలందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా బీఆర్ఎస్ పార్టీ ట్రబుల్ షూటర్ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరగనున్న నేపథ్యం లోపల ఆ నియోజకవర్గ పరిధిలోని యూసఫ్ గూడలోని ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ప్రజలను మోసం చేసింది, మళ్ళీ గనక మీరు కాంగ్రెస్ పార్టీ దొంగ హామీలు నమ్మినట్లయితే ఏ విధంగా మోసపోతారు, ఒకవేళ వాళ్ళు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ గారికి వస్తే ఈ సంగతి ఏంది, మీరు ఇచ్చినటువంటి హామీల సంగతి ఏంది, హామీల ప్రకారం మాకు ఒక్కొక్క ఇప్పుడు షాదీ ముబారక్ రూపంలో అవుతుంది, కళ్యాణ లక్ష్మి రూపంలో అవుతుంది, ఇవన్నీ రూపం లోపల మీరు ఎంత బాకీ ఉన్నారంటూ అడగాలంటూ నిలదీయాలంటూ హరీష్ రావు గారు విజ్ఞప్తి చేశారు.
हमेशा से 10 इयर्स से बीआरएस को फुल सपोर्ट था। अभी भी जरा कांग्रेस की गवर्नमेंट में अच्छा काम करा रहे हैं। काम तो पूरा अच्छा हुआ, हमेशा से 10 इयर्स से तो बीआरएस को
पानी कितना अच्छा दिए, बिजली कितना अच्छा दिए, रोड़ा कितना अच्छा करे, आप जानते हैं। जरा गोपीनाथ की बीबी है, सडनली गोपीनाथ का मौत हुआ, आपका दुआ रहेगा बहन, जरा कार के निशान पे वोट देके बहन को जिताइए।
रहीम भाई, रहीम भाई हमको हमेशा हमारे फैमिली घर के।
भाई, परसों कोडंगल में भी दरगाह और मस्जिद को गिराए कांग्रेस पार्टी, वो भी आप जरा याद रखिए।
बीआरएस से सब यहाँ से तो।
సునీతమ్మ గారు, మీ పేరేం బేటా? కారు గుర్తమ్మ. బాగున్నావా? మర్చిపోవద్దమ్మ కారు. అన్ని మోసం చేసిన విషయాలు ఇందులో రాశాము. కారు గుర్తు ఓటేసి సునీతమ్మ గారిని గెలిపించాలి. మీ ఆశీర్వాదం ఉండాలి తల్లి.